హాయ్, హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్న సెకండ్ మ్యాచ్ అయితే జరిగింది కదా, ఇంగ్లాండ్ వర్సెస్ ఆస్ట్రేలియా మ్యాచ్లో ఆస్ట్రేలియా 36 రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి ఫర్ the first time ఈ టీ20 వరల్డ్ కప్లో 200 స్కోర్ రావడం, 200 స్కోర్ నమోదవ్వడం, మంచి మ్యాచ్ అయితే మన ముందు పెట్టింది ఆస్ట్రేలియా. సో మొత్తంగా మంచి పార్ట్నర్షిప్స్ చేసి మ్యాచ్ని అయితే గెలుపు సొంతం చేసుకోవడం, ఆల్రౌండర్స్తో అదరగొట్టడం జరిగింది ఆస్ట్రేలియా. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా India, sorry, England versus Australia match వివరాలకు వెళ్ళిపోదాం. ఈరోజు ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ అయితే ఉంది కదా. సో రోహిత్ శర్మకి ఇంజురీ అయితే అంత పెద్దగా ప్రాబ్లం లేదన్నట్టుగా తెలుస్తుంది. So it's a good sign. అదేవిధంగా ఈరోజు కొంతమంది వర్షపాతం అంటున్నారు, కానీ అది క్లౌడీ కండిషన్స్ అని మాత్రమే చూపెడుతుంది. మరి చూద్దాం మ్యాచ్ ఏ విధంగా మలుపు మారుతుంది అనేది. ఓకే ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచిన కెప్టెన్, ఇంగ్లాండ్ కెప్టెన్ బౌలింగ్ ఎంచుకున్నాడు. ఆస్ట్రేలియాకి సూపర్ స్టార్ట్, ఫ్లయింగ్ స్టార్ట్ అయితే రావడం జరిగింది. 70 రన్స్ పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. ట్రావిస్ హెడ్ 34 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్కి తెరపడింది. పార్ట్నర్షిప్ వికెట్ల పరంపర మోయిన్ అలీ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత 39 రన్స్ వేసి వెంటనే డేవిడ్ వార్నర్ కూడా అవుట్ అవ్వడం జరిగింది. తర్వాత వచ్చినటువంటి మిచెల్ మార్ష్ అండ్ స్టాయినిస్ ఒక చిన్నపాటి, సారీ, గ్లెన్ మ్యాక్స్వెల్ చిన్నపాటి పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పారు. 28 రన్స్ వేసి గ్లెన్ మ్యాక్స్వెల్ అవుట్ అయిన తర్వాత 35 రన్స్ వేసి మిచెల్ మార్ష్ కూడా త్వరగానే వెళ్ళిపోయాడు. కానీ లాస్ట్లో స్టాయినిస్ అండ్ టిమ్ డేవిడ్ అలా కొంతమంది అదే రన్స్ అయితే చేశారు. స్టాయినిస్ 35 రన్స్ అయితే చేశాడు. లాస్ట్లో మ్యాక్సివెల్ అండ్ టిమ్ డేవిడ్ కారణంగానే ఒక మంచి స్కోర్ అయితే పుటప్ చేయగలిగింది. 201 స్కోర్ అయితే చేసింది. పార్ట్నర్షిప్స్ అయితే సూపర్గా నమోదయ్యాయి. ఏ ఒక్క బ్యాటర్ కూడా 40+ రన్స్కి వెళ్ళకపోయినా కానీ మంచి పార్ట్నర్షిప్స్ అయితే బిల్డ్ చేసి ఒక పునాది అయితే వేసి ఆస్ట్రేలియా ఒక మంచి స్కోర్ని బోర్డుపై పెట్టగలిగింది. ఇక ఇంగ్లాండ్ బౌలర్స్ నుంచి మాత్రం లాస్ట్లో క్రిస్ జోర్డన్కి అప్పటి వరకు వికెట్లు రాకపోయినా కానీ లాస్ట్ ఓవర్లో మాత్రం టూ వికెట్స్ అయితే తీసుకున్నాడు. సో క్రిస్ జోర్డన్కి మాత్రమే టాప్ వికెట్స్ అని చెప్పుకోవచ్చు. క్రిస్ జోర్డన్కి రెండు వికెట్లు, మొయిన్ అలీకి, జోఫ్రా ఆర్చర్కి, ఆదిల్ రషీద్కి, లివింగ్ స్టోన్కి అందరికీ తలా ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఇంగ్లాండ్కి సూపర్ స్టార్ ఫ్లయింగ్ స్టార్ట్ వాళ్ళకు కూడా సేమ్ వచ్చింది. 73 రన్స్ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత ఫిలిప్ సాల్ట్ 37 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. ఒక ఎండ్లో వికెట్లు పడుతున్నా కానీ జోస్ బట్లర్ ఒక స్కోర్ వైపు అయితే వెళ్తున్నాడు. అన్ఫార్చునేట్లీ తను కూడా 42 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా పార్ట్నర్షిప్స్ అయితే జరిగాయి. 20+, 30+ పార్ట్నర్షిప్స్ అయితే జరిగాయి. ముఖ్యంగా లివింగ్స్టోన్ మరియు మొయిన్ అలీ మధ్య 27 రన్స్ పై పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పబడింది. సో మొయిన్ అలీ 25 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత లివింగ్స్టోన్ 15 రన్స్ వేసాడు. ఆ తర్వాత లాస్ట్లో మంచి కంబ్యాక్ అయితే ఇవ్వడం జరిగింది. డెత్ ఓవర్స్లో వికెట్స్ తీస్తూనే రన్స్ని కట్టడి చేశారు ఆస్ట్రేలియా బ్యాటర్స్ అని, సారీ, ఆస్ట్రేలియా టీం అని చెప్పుకోవచ్చు. సో మొత్తంగా జాఫ్రా ఆర్చర్కి రెండు, కమిన్స్కి రెండు, స్టాయినిస్కి, హెజల్వుడ్కి తలా ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. ఇక player of the match award అయితే ఆడమ్ జంపాని వరించింది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.